మనందరం కలిసి దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకోవడానికి, వినడానికి దేవుడిచ్చిన ఆయుష్ను బట్టి, కృపను బట్టి ఆయన నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క వాక్యాన్ని ఉంటున్న ప్రతి ఒక్కరు కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఇంతవరకు కూడా మనల్ని కాచి కాపాడి భద్రపరిచి నడిపిస్తూ ఉన్నాడు. ఈ రాత్రి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా భక్తి అనే దాన్ని ఇష్టపడుతూ ఉన్నారు. వారికి ఏ విశ్వాసం అయితే ఉందో ఆ విశ్వాసంలో అనేక మంది నడిపించబడుతూ ఉన్నారు. ఈ రాత్రి దేవుని బిడ్డలుగా సత్యాన్ని తెలుసుకున్న మనము ధైర్యాన్ని ఎలా మనం పొందుకోవాలి? బైబిల్ గ్రంథంలో యోబు గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనం విధంగా రాయబడింది, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీకు నిరీక్షణకు ఆధారము కాదా? ఈరోజు ఒక వ్యక్తి భక్తి చేస్తున్నాడంటే ఆ భక్తి ఆ వ్యక్తికి ధైర్యాన్ని పుట్టించేది ఉండాలి. ఏదో నామకార్థంగా, ఏదో టైం పాస్కి కొలవాలి కాబట్టి, మనకంటూ ఒక దేవుడు ఉండాలి కాబట్టి ఏదో నామకార్థంగా టైం పాస్కి దేవుని ఆరాధిస్తే మన ధైర్యం రాదు. ఈరోజు చాలామంది మన దేశంలో కానీ ప్రపంచ దేశాల్లో ధైర్యం లేకపోవడాన్ని బట్టి, వారికి ఉన్న భయము ఆందోళన బట్టి అనేక మంది ఆత్మహత్య చేసుకుంటూ మనం చూస్తున్నాం. అదే మాట ఇక్కడ మనం చదువుకుంటూ యోబు గ్రంథం 4:6 వచనంలో, నువ్వు చేస్తున్న భక్తి నీకు ధైర్యాన్ని పుట్టింపదా? ఈరోజు మనం చేస్తున్న భక్తి మనకి ధైర్యాన్ని పుట్టించకపోతే అది భక్తి ఎలాగవుతుంది? ఈరోజు యేసు ప్రభు నమ్ముకున్న వారు అవనండి, నమ్ముకోలేని వారు అవనండి, నమ్ముకున్న వారు కూడా అనేక మంది భయముతో, ఆందోళనతో, కుటుంబ సమస్యలను బట్టి, కలహాలను బట్టి, ఆ పరిస్థితుల్ని తట్టుకోలేక చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. నిజంగా ఒక వ్యక్తి భూమి మీద ఉన్న మనుష్యుడు నిజంగా భక్తి చేస్తే ఆ భక్తి ఆ వ్యక్తికి ఖచ్చితంగా ధైర్యాన్ని ఇస్తుంది. ఒకవేళ ఆ వ్యక్తి చేస్తున్న భక్తి అది ధైర్యాన్ని ఇవ్వట్లేదంటే ఇక్కడ రెండు కారణాలు. ఒకటవ కారణం, ఆ వ్యక్తి దేవునితో సరిగ్గా లేడు. రెండవ కారణం, ఏదో నామకార్థంగా చెయ్యాలి కాబట్టి భక్తి చేశాడు. బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే యోబు జీవితమే మనకు ఆధారం. తనకున్న సమస్తమును కూడా తుడిచిపెట్టుకుపోయినప్పటికీ కూడా తన భక్తిని అంటున్నాడు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదంటూ అక్కడ స్నేహితులు ప్రశ్నిస్తున్నట్టు మనం చూస్తున్నాం. ఇదే ప్రశ్న మన లోకంలో చాలామంది వేస్తారు. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, నువ్వు యేసు ప్రభు వారిని వెంబడిస్తున్నావు కదా, నీ దేవుడు గొప్పవాడు, నువ్వు అనేక ప్రాంతాల్లో సువార్త ప్రకటన చేస్తున్నావు కదా, మన కుటుంబాల సమస్యలను బట్టి, నీకున్న ఇరుకులు ఇబ్బందులను బట్టి నీ దేవుడు నీ భక్తి చోట్లను చాలామంది ప్రశ్నిస్తున్నారు. అయితే గుర్తుపెట్టుకోండి, భక్తి పరుల్ని లేకపోతే భక్తి చేస్తున్న వారిని దేవుడు పరిశీలిస్తాడు.
యోబును కూడా అదే చేశాడు, భక్తి చేస్తున్నాడు, ఇంకా పరీక్షిస్తున్నాడు. యోబు ఇంకా దేవుని దగ్గర అవ్వడానికి చూస్తున్నాడు. ఈరోజు భక్తి చేసేవాడు దేవునికి దగ్గర అవ్వాలి తప్ప మనుషులు మెప్పు పొందుకోవడానికి భక్తి చేయకూడదు. ఈరోజు మనం ధైర్యాన్ని కోల్పోవడానికి ప్రథమమైన కారణం ఏంటంటే మనిషి దేవుని వైపు చూడాల. భక్తి చేసేవాడు, మనల్ని చూసి ఆనందించేవాడు, మనకు కావలసిన కోరికని తీర్చేవాడైనా దేవుని వైపు మనం చూడాలి. కానీ ఎవరో మనం చూస్తున్నారంటే భక్తి కనుక మనం చేస్తే ఆ భక్తి మనకి ధైర్యాన్ని పుట్టింపదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. లూకా సువార్త 1వ అధ్యాయము, లూకా సువార్త 1వ అధ్యాయం 38వ వచనంలో మనం చూసుకుంటే ఇక్కడ మరియ కోసం రాయబడినట్టు మనం చూస్తున్నాం. అయితే సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే నిందలు అవమానాలు లక్ష్య పెట్టక దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ధైర్యం కలిగి ఉంది. ఇక్కడ ఒక మీకు ప్రశ్న, నా మట్టుకు నేను, మీ మట్టుకు మీరు భక్తి చేస్తున్నప్పుడు అవమానాలు నిందలు లక్ష్య పెట్టకుండా మన పట్ల దేవుడు ఎటువంటి ప్రణాళికను కలిగి ఉన్నాడో ఆ ప్రణాళికను మనం చేయడానికి ధైర్యాన్ని మనం కలిగి ఉండాలి. నిజంగా మనం భక్తి చేస్తే, నిజంగా మనం దేవునితో సహవాసం చేస్తే, నిజంగా మనం దేవుణ్ణి వెంబడిస్తే దేవుని చిత్తము కోసం వస్తున్న అవమానాలను మనం ఏం చేయమంటే లక్ష్య పెట్టం. ఇక్కడ మరియా యోసేపుతో ప్రదానం చేయబడ్డది. కొన్ని రోజులు ఇంక వివాహం జరగడానికి సిద్ధపరచబడుతుంది. అటువంటి సమయంలో దేవుడు ప్రత్యక్షమయ్యి ఒక దూత ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఏంటంటే, నీ కుమారుడు ఒక కుమారుడు పుడతాడు, ఆ కుమారుడు లోకంలో ఉన్న వారందరి పాపాలు కూడా భుజాల మీద వేసుకుని వెళ్తాడు అన్నప్పుడు మరి ఏం చేసిందంటే ఆ యొక్క దేవుని మాటకు లోబడ్డది. గుర్తుపెట్టుకోండి, ఎవరైతే దేవుని యొక్క మాటకి లోబడి దేవుని చిత్తాన్ని చేయడానికి ఇష్టపడతారో వారి జీవితంలో అనేకమైన నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, హేళనకరమైన మాటలు వస్తాయి. కానీ దేవుని యొక్క చిత్తాన్ని చేసేవాడు నిత్యము నిలిచి ఉంటాడని మనం మొదటి యోహాను పత్రికలో చూస్తాం. ఈరోజు ఎవరో మనం లేదనుకుంటున్నారు, ఎవడో మన హేళన చేస్తున్నాడు, మన భక్తులను బట్టి మనల్ని కించపరుస్తున్నాడు. ఇవేవి కూడా మనం పట్టించుకోకూడదు. ఎందుకంటే మనము సేవిస్తున్న దేవుడు గొప్ప దేవుడు. మరియకి దేవుని యొక్క విలువ తెలుసు కాబట్టి ఆ పరిశుద్ధుని గర్భాన్ని మోయడానికి ఇష్టపడ్డది. ఎన్ని నిందలు పడి ఉంటుంది, ఎన్ని అవమానాలు పడి ఉంటుంది, అనేక రకమైన హేళన పడి ఉంటుంది. అయినప్పటికీ ధైర్యాన్ని కలిగి ఉండడానికి బలమైన కారణం ఏంటో తెలుసా? మరియ చేస్తున్న భక్తి యథార్థమైన భక్తి.
ఈరోజు మనము కూడా భక్తి చేస్తే మనుషులు వేసే నిందలకు భయపడం. ఈరోజు మనం భక్తి చేస్తే మనుషులు మాట్లాడే వ్యర్థమైన మాటలు మనం లక్ష్య పెట్టం. మనం భక్తి చేస్తున్నప్పుడు మన భక్తి మనకు ధైర్యాన్ని పుట్టించాలి. మన భక్తి మన నిరీక్షణకు ఆధారం కావాలి. మనం చేస్తున్న భక్తిని బట్టి అనేక మంది దేవుని వైపు చూసే విధంగా మన భక్తి ఉండాలా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మనము సేవిస్తున్న దేవుడు నమ్మదగినవాడు. ఎంత నమ్మదగినవాడు అనంటే, మన చుట్టూ ఉన్నవారు మనల్ని విడిచిపెట్టచ్చు, మన చుట్టూ ఉన్నవారు మనల్ని ఎగతాళి చేయొచ్చు, మన చుట్టూ ఉన్నవారు మనల్ని అనేక రకమైన ఇబ్బందులకు మనం గురి చేయొచ్చు. మనం సేవిస్తున్న దేవుడు నిజంగా మనం భక్తి చేస్తే, నిజంగా మనం దేవుని వెంబడిస్తే, మనం నమ్ముకున్న దేవుడు మన చెయ్యి విడిచేవాడు కాదు, మనల్ని మధ్యలో వదిలేసేవాడు కాదు. ఆయన కృప కలిగిన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మనం చూస్తున్నాం, నిందలో అవమానాలు లక్ష్య పెట్టకుండా మరియ చేసిన భక్తి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చింది. ఈరోజు మనం చేస్తున్న భక్తి, ఈరోజు మనం చేస్తున్న ఆరాధన, ఈరోజు మనం చేస్తున్న ప్రార్థన దేవుని చిత్తాన్ని నెరవేర్చేదిగా ఉందా? దేవుని చిత్తాన్ని మనం చేసినప్పుడు అవమానాలు వస్తాయి, మాటలు వస్తాయి, అనేక రకాల ఇబ్బందులు మనం గురవుతాం. కానీ దేవుని మాట ప్రకారం మనం చేస్తే దేవుడు ఖచ్చితంగా దేవుడు మనల్ని నిలబెట్టే ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనం దేవుని చిత్తాన్ని చేయడానికి ఇష్టపడాలి, కానీ మనుషుల ఇష్టాల ప్రకారం, మనుషుల చిత్త ప్రకారం మనం చేస్తే ఖచ్చితంగా మనం పడిపోతాం. మరియ దేవుని వైపు చూసింది, అవమానాల నిందల్ని లక్ష్య పెట్టలేదు. ఆ రోజు మరియ అవమానించబడ్డది, హేళనకి గురైంది. కాబట్టి ఈరోజు లోక రక్షకుడు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టడానికి తన గర్భాన్ని ఒక బిడ్డను మోసి ఈ లోకానికి ఇవ్వగలిగింది. దేవుని కోసం చిన్న అవమానం వస్తే మనం పడలేం. ఎవరైనా మనల్ని ఏదైనా అంటే మనం తట్టుకోలేం. ఎవరైనా మనల్ని ఏదైనా అంటే మనం కోపం తట్టుకోలేం. కానీ మరియ తన బాధను మదిలోనే పెట్టుకుని, ఎవరేమనుకున్నా పర్వాలేదులే, నా ద్వారా ఒక పరిశుద్ధుడు పుడుతున్నాడు. ఎవరు ఎగతాళి చేసినా పర్వాలేదులే, నా ద్వారా లోకరక్షకుడు పుడుతున్నాడు. ఎవరేమనుకున్నా పర్వాలేదులే, దేవుడు నాకు ఇచ్చిన ధన్యత, నేను దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నానని ధైర్యం కలిగి ఉంది. మరియ చేసిన భక్తి మరియకు ధైర్యాన్ని పుట్టించింది. దేవునికి మహిమ కలుగును గాక. మరొక సందర్భాన్ని చూద్దాం. కొరింథీయులు రాసిన రెండవ పత్రిక, అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయంలో 10వ వచనం ఈ విధంగా రాయబడింది. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బలహీనతలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవంలోను నేను సంతోషించున్నాను. రెండవదిగా మనకి ధైర్యాన్ని ఇచ్చే భక్తి ఏంటంటే, ఇబ్బందులు, ఇరుకులు, సమస్యలు, ఆటంకాల మధ్య ఏం చేయాలంటే దేవుళ్ళు ఆనందించాలంటే.
బైబిల్ గ్రంథంలో సౌలుగా ఉన్న వ్యక్తి పౌలుగా మార్చబడిన తర్వాత ఇస్తున్న బలమైన సాక్ష్యం, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. ఈ బలహీనతల్లోను, ఈ కష్టాల్లోను, ఈ అవమానాల్లోను నేను దేవుణ్ణిలో ఆనందిస్తున్నాను అంటున్నాడు. ఈరోజు మనం ఆనందించవలసింది సంతోషం వచ్చినప్పుడు కాదు. మనం ఆనందించవలసింది ఏదో ఎంజాయ్లో లేదా ఏదో పార్టీలో కాదు. మనం ఆనందించవలసింది కష్టాల్లో దేవుణ్ణి ఆనందించాలా, శ్రమల్లో దేవుళ్ళో మనం ఆనందించాలా. ఇక్కడ చూడండి, పౌలు మాట్లాడుతున్నాడు, నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను. కనుక క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బలహీనతలలోను, నిందల్లోను, ఇబ్బందుల్లోను, హింసల్లోను, ఉపద్రవంలోను నేను సంతోషించుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకానొక సందర్భంలో నరహత్య చేస్తూ, సంఘాలను గలిబిలి చేస్తూ, దోషకుడు, హింసకుడు, హానికరుడుగా ఉన్న వ్యక్తి పలుకుతున్నమాట, నేను ఎప్పుడైతే బలహీనుడుగా ఉన్నానో అప్పుడే నేను బలవంతుని. ఎందుకు బలవంతుడనంటే క్రీస్తు శక్తి నా మీద ఉన్నది కాబట్టి ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, సమస్యలు వచ్చినా, ఆటంకాలు వచ్చినా నేను ఎల్లప్పుడూ కూడా దేవుళ్ళో ఆనందిస్తానంటున్నాడు. ఈరోజు మనం ఎందులో ఆనందిస్తున్నాం? లోకములో ఆనందిస్తున్నామా? దేవుళ్ళో ఆనందిస్తున్నామా? నిజంగా మనం భక్తి చేస్తే శ్రమ వస్తే శ్రమల్లో ఆనందిస్తాం, ఇబ్బందులు వస్తే ఇబ్బందులు ఆనందిస్తాం, అనేకమైన నిందలు అవమానాలు వస్తే అవమానాల్లో మనం దేవుళ్ళని ఆనందిస్తాం. అటువంటి ఆనందాన్ని మనం ఈరోజు పొందుకోవాలా? సంతోషం వచ్చినప్పుడు ఆనందించడం కాదండి, శ్రమల్లో కూడా మనం దేవుళ్ళు ఆనందించాలని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రాత్రికాల సమయంలో పౌలు అంటున్నాడు, శరీర బలహీనతలను వ్యాధుల్లో కృంగిపోకుండా దేవుళ్ళని ఆనందిస్తున్నాడు. శరీర బలహీనతలు ప్రతి ఒక్కరికి వస్తాయి, ఇబ్బందులు ప్రతి ఒక్కరికి వస్తాయి, సమస్యలు ప్రతి ఒక్కరికి వస్తాయి. కానీ ఈ సమస్యలు మనం లక్ష్య పెట్టకుండా, శారీరకమైన వ్యాధులు మనం లక్ష్య పెట్టకుండా, దేవుడు మనకిచ్చే పరలోక రాజ్యం వైపు చూస్తూ ఈ శరీరం మలినమైపోద్ది, ఇక్కడ ఈ భూలోకంలో దీన్ని విడిచిపెట్టి మనం వెళ్ళిపోవాలని మనం గ్రహించి ఏం చేయాలంటే దేవుడిస్తున్న ఆ రాజ్యం వైపు మనం చూస్తూ శారీరక బలహీనత లక్ష్య పెట్టకుండా దేవుడే మనం బలముగా లక్ష్యం పెట్టాలి. చాలా సందర్భాల్లో చాలామంది యేసు ప్రభు వారి దగ్గర రావడానికి బలమైన కారణం ఏంటంటే దేవుడు ఆరోగ్యం ఇస్తాడని, దేవుడు స్వస్థపరుస్తాడని, దేవుడు మంచి ఆయుష్నిస్తాడని అనేక మంది యేసు ప్రభు వారి దగ్గరికి వస్తారు. కానీ మనం యేసు ప్రభు వారి దగ్గరికి రావాల్సిన బలమైన కారణం ఏంటంటే ఆయన మన పాపాలని క్షమించి మన పాపాల నుంచి మనకు విడుదలనిచ్చి దేవుడు మనల్ని ఆ నిత్యమైన రాజ్యంలో చేర్చుకోవాలని ఆశపడుతున్నాడు. కాబట్టి శారీరక బలహీనతలు ఎప్పుడూ ఉంటాయి, కానీ మన ఆత్మకు బలహీనత రాకూడదని, మన ఆత్మకు అనారోగ్యం రాకూడదని దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఎప్పుడూ కూడా మన ఆత్మను సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుని యొక్క వాక్యము చేత మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. శారీరక బలహీనతలు ఎప్పుడూ ఉంటాయి, శారీరక సమస్యలు ఎప్పుడూ ఉంటాయి.
ఈ లోకం నీ శరీరాన్ని మనం విడిచిపెట్టి వెళ్ళాలి. కానీ యుగ యుగాలు కూడా మరణం లేకుండా ఉండేది ఏదైనా ఉన్నదంటే దేవుడిచ్చిన ఆత్మ. ఆ ఆత్మ మాత్రం ఖచ్చితంగా దేవుని యొద్దకు చేర్చబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రాత్రి ప్రియులారా, శారీరక బలహీనత లక్ష్య పెట్టొద్దు. ఇరుకుల్ని, ఇబ్బందుల్ని, అనారోగ్యం వచ్చింది, జ్వరం వచ్చింది, తలనొప్పి వస్తుంది, ఈ చిన్న చిన్న వాటికి భయపడి దేవుడు ఇస్తున్న కృపను మనం దూరం చేసుకోవద్దు. మూడవదిగా యోబు గ్రంథం 1వ అధ్యాయము, యోబు గ్రంథం 1వ అధ్యాయము 21వ వచనం విధంగా ఉంది. నేను నా తల్లి గర్భం నుండి దిగంబరునిగా వచ్చితిని, దిగంబరుని అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ మాట భక్తుడైన యోబు ఎప్పుడు పలుకుతున్నాడంటే, తన యావదాస్తి తనతో ఉంచుకుని, తన కుటుంబస్తులు తనతో ఉంచుకుని, చక్కగా విందు చేస్తూ డైనింగ్ టేబుల్ మీద కూర్చుని పలుకుతున్న మాట కాదండి మాట. ఆస్తి పోయింది, సంపద పోయింది, పశువులు పోయినవి, యవన కాలంలో ఉన్న కుమారులు కుమార్తెలు చనిపోయి కళ్ళ ముందు డెడ్ బాడీలు ఉన్నాయి. అటువంటి సమయంలో పలుకుతున్న మాట, నేను తల్లి గర్భం నుంచి ఎలాగొచ్చాను అలా వెళ్ళిపోతాను, నాకు దేవుడిచ్చాడు, దేవుడు తీసేసుకున్నాడు, ఆయనకే మహిమ కలుగును గాక అన్నాడు. ఇది ఎంత గొప్ప మాట అండి అది. బైబిల్ గ్రంథంలో సమస్తమును కోల్పోయిన తర్వాత ఇంకా నాలో భక్తి ఉంది అని ధైర్యంగా చెప్పగలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది భక్తుడైన యోబు. అది భక్తుడైన యోబు. ఈరోజు మనం కూడా అలా ఉండాలా? సమస్తమును కోల్పోయి, యవన కాలంలో కుమారులు కుమార్తెలను కోల్పోయి అంటున్న మాట ఏంటంటే, దేవుడు నాకు ఇచ్చాడు, దేవుడు తీసుకుని వెళ్ళిపోయాడు, అయినప్పటికీ ఆయన నామానికి మహిమ కలుగును గాక అంటున్నాడు భక్తుడు. ఈరోజు మనకి దేవుడు ఏదైనా ఇవ్వకపోతే చాలామంది మందిరం మానేస్తాం. మనం అనుకున్నది జరగకపోతే దేవుడి మీద మనం కోపగిస్తాం. కానీ భక్తుడు అంటున్నాడు, నాకు దేవుడిచ్చాడు, మరల నా దేవుడు తీసుకున్నాడు, దేవుని నామానికి మహిమ కలుగును గాక అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన జీవితంలో ఏది ఉండాలన్నా ఏది పోవాలన్నా దేవుని యొక్క కృప లేకుండా ఏది రాదు, ఏది పోదు. కాబట్టి పోయేదానికోసం ఆశపడొద్దు, వచ్చేదానికోసం ఎదురు చూడొద్దు. నీ జీవితంలో ఎప్పుడు నీకు ఏది కావాలో నీ దేవాతి దేవుడైన యేసయ్యకు ఖచ్చితంగా తెలుసు. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. యోబు అంటున్నాడు, పోయిని స్నేహితులు వచ్చారు, భార్య అంటుంది, ఎందుకయ్యా ఇంకా భక్తి చేస్తావు, చచ్చిపో అంటుంది. అప్పుడు అంటున్న మాట ఏంటి తెలుసా? దేవుడిచ్చాడు, ఆయన తీసేసుకున్నాడు, మనం ఏం చేస్తాం? ఈరోజు మనం కూడా గ్రహించాలి. ఈరోజు మనం తింటున్న ఆహారం, మనం పీలుస్తున్న గాలి, ఈరోజు మనం అనుభవిస్తున్న సంపద, ఇల్లు, గృహాలన్నీ దేవుడిచ్చినయే. దేవుడు ఎప్పుడు ఎవరి నుంచి ఏది తీసుకుంటాడో తెలియదు. ఎప్పుడు ఎవరి జీవితం ఎప్పుడు ఖాళీ అయిపోతుందో తెలియదు. నీటి వంటి బుడగ వంటి జీవితాల్లో మనం ఎప్పుడు గతించిపోతామో తెలియదు. ఈ గతించిపోయే జీవితానికి, ఈ మలినమైపోయే జీవితానికి కోపతాపాలు పెట్టుకుని, గర్వాలు పెట్టుకుని, అసూయలు పెట్టుకుని ఈరోజు చాలామంది ఏంటంటే కుటుంబానికి దూరంగా ఉంటున్నారు. నేను అంటాను, ఏ సమయానికి ఏం సంభవించబోతుందో మాకు తెలియదు కాబట్టి ఉన్నంతకాలం సంతోషంగా ఉంటూ, ఉన్నంతకాలం ఆనందంగా కుటుంబంతో గడుపుతూ, మనమందరము కూడా మనకు దేవుడిచ్చిన కృపను బట్టి ఆయన నామాన్ని మహింపరుచుకుంటూ వెళ్ళిపోతే ఇంతకించి మించిన సంతోషం మీకే ఉంటుంది. యోబు కళ్ళ ముందే చనిపోయారు అందరూ. యోబు కళ్ళ ముందే ఆస్తి అంతా పోయింది. అయినప్పటికీ యోబు భయపడలే. ఎందుకు తెలుసా? యోబు చేస్తున్న భక్తి యోబుకి ధైర్యాన్ని ఇస్తుంది. యోబు చేసిన భక్తి యోబుకి ధైర్యాన్ని ఇస్తుంది. ఈరోజు నీవు నేను చేస్తున్న భక్తి మనకు ధైర్యాన్ని ఇస్తుందా? ఈరోజు మనం చేస్తున్న ప్రార్థన మనకు ధైర్యాన్ని ఇస్తుందా? మనం చేస్తున్న ఆరాధన మనకు ధైర్యాన్ని ఇస్తుందా? యోబు అంటున్నాడు, యెహోవా ఇచ్చాడు, తీసుకుని వెళ్ళిపోయాడు, ఆయనకు మాత్రమే మహిమ కలుగునుగాక అంటున్నాడు. ఈరోజు మన ద్వారా ఎవరికి మహిమ కలగాలంటే దేవునికి మహిమ కలగాలి. ఎందుకు దేవునికి మహిమ కలగాలో తెలుసా? సమస్తము దేవునియే. మన కళ్ళిచ్చి, ముక్కిచ్చి, నోరిచ్చి, చక్కటి అందాన్ని ఇచ్చింది ఎవరంటే దేవుడే. మన ద్వారా దేవుని నామానికి మహిమ కలగకపోతే ఇంకెవరికి మహిమ కలగ? మనుషులకు మహిమ కలగాల? మనుషులు కూడా శాశ్వత కాలం ఉండేవాళ్ళు కాదు. కానీ దేవుడు మాత్రం శాశ్వతంగా ఉండేవాడు. దేవుడు మాత్రం యుగ యుగాలు ఉండేవాడు. ఆయన మనం మహింపరచాలి. కానీ మనతో కాసేపు ఉండి పక్కకు పోయే మనుషులతో మనం ఆ వారిని కనపరిస్తే దేవునికి అలా మహిమ కలుగుతుంది? దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి కొన్ని విషయాలు మనం నేర్చుకు. మొట్టమొదటి నేను చెప్పాను, నిందలు అవమానాలు లక్ష్య పెట్టకుండా దేవుని చిత్తంలో ధైర్యాన్ని కలిగి ఉంది మరియా. రెండవది, శారీరకమైన బలహీనతలు వ్యాధిని లక్ష్య పెట్టకుండా పౌలు తన భక్తి జీవితంలో ధైర్యాన్ని కలిగి ఉన్నాడు. మూడవది, కుటుంబంలో యవన బిడ్డలందరూ కూడా ఆస్తి సంపద అంతా పోయినప్పటికీ కూడా యోబు ధైర్యాన్ని కలిగి ఉన్నాడు. అటువంటి ధైర్యము, అటువంటి భక్తి మనము కలిగి ఉండాలి. తర్వాత దేవుని నామం నిమిత్తం మనం ధైర్యం కలిగి ఉండాలి. ఎందుకు మనం దేవుని నామం నిమిత్తం ధైర్యం కలిగి ఉండాలంటే, ప్రస్తుతం ఉన్న రోజుల్లో, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాల్లో, ప్రస్తుతం ఉన్న ప్రజల్లో దేవుణ్ణి ఆరాధించడం చాలా కష్టమైన పరిస్థితిలో ఉన్నాం. సువార్త చెప్పాలంటే ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నారు. సత్యాన్ని ప్రకటించాలంటే అనేక మంది హేళనకరమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇటువంటి సందర్భాల్లో దేవుని యొక్క నామం నిమిత్తం మనం ధైర్యం కలిగి లేకపోతే మనం భక్తి ఎలా చేయగలం? దానియేలు గ్రంథంలో కొన్ని మాటలు మనం చూద్దాం.
దానియేలు గ్రంథంలో అక్కడున్న రాజు ఎదుట నిబ్బరమైన ధైర్యాన్ని కలిగి ఉన్నారు. దానియేలు గ్రంథం 3:16 వచనంలో షద్రకు మేషకును అబేద్నెగోయు రాజు ఎలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడము గల ఈ అగ్నిగుండం నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సామర్థ్యుడు, మరియు నీ వశమున పడకుండా మమ్మను రక్షించును. ఈ మాట వీళ్ళు ఎప్పుడు పలుకుతున్నారంటే, ఏసి ఏసి సోఫాలో కూర్చోండి రా బాబు, డ్రింకులు తాగండి రా బాబు అంటూ నలుగురు కూర్చుని మాట్లాడుతున్న సందర్భం కాదు. అగ్నిగుండం వేడిగా చేస్తున్నారు. చుట్టూ ప్రజలందరూ కూడా రాజు ఏం తీర్పిస్తాడని చూస్తున్నారు. చుట్టూ ప్రజలందరూ ఒకవైపు ఉన్నారు, రాజు ఒకవైపు ఉన్నారు, వీరు ముగ్గురు ఒకవైపు ఉన్నారు. వీరంటున్న మాట ఒక్కటే, నెబుకద్నెజరు, మా దేవుడు రక్షించడానికి సామర్థ్యం కలిగినాడు, నీకు చెప్పవలసిన పని మాకు లేదు. రక్షించిన మా దేవుడు గొప్పోడే, రక్షించకపోయినా మా దేవుడు గొప్పోడే అంటూ ధైర్యంగా విశ్వాసం చెప్తున్నారండి. ఈరోజు మనము కూడా నిబ్బరమైన ధైర్యాన్ని మన భక్తిలో మనం కలిగి ఉండాలి. క్రైస్తవులుగా జీవిస్తున్న మనం ఎప్పుడు హతసాక్షులం అయిపోతామో తెలియదు, ఎప్పుడు ఎవరు మన మీద దాడి చేస్తారో మనకు తెలియదు. సువార్త ప్రకటన చేస్తున్నప్పుడు ఎప్పుడు ఎవరు వచ్చి మనం కొడతారో మనకు తెలియదు. నిబ్బరమైన ధైర్యాన్ని మనం కలిగి ఉంటే ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది. షద్రకు మేషాకు అబేద్నెగో, రాజ్యమంతా ఒకవైపు ఉంది, రాజు యొక్క తీర్మానం ఒకవైపు ఉంది. వీరు ముగ్గురు అంటున్నారు, నెబుకద్నెజరు, నీకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన పని మాకు లేదు. మా దేవుడు రక్షించడానికి సామర్థ్యం కలిగిన వాడు, రక్షించకపోయిన మా దేవుడు గొప్పోడని ధైర్యంగా చెప్తున్నాడు. ఈ చివరి దినాల్లో మనం కూడా నిబ్బరమైన ధైర్యాన్ని కలిగి ఉందుము గాక. దేవునికి మహిమ కలుగును గాక. రెండవది అంటున్నారు దానియేలు గ్రంథం 3:17లో అగ్నిగుండానికి భయపడని ధైర్యం. చూడండి, ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న కాలంలో 40 డిగ్రీలు ఎండ వస్తే మనం బయటికి వెళ్ళట్లే, ఫ్యాన్ లేకపోతే ఉండలేం, కూలింగ్ వాటర్ లేకపోతే ఉండలేం, ఏసీ లేకపోతే ఉండలేం. అటువంటి అగ్నిగుండానికి కూడా భయపడకుండా ఏం చేస్తారంటే ధైర్యాన్ని కలిగి ఉన్నారండి. అది వారు చేసిన భక్తి. మన భక్తి మనకి ఎప్పుడు ధైర్యాన్ని పుట్టిస్తుందంటే, మనం చేస్తున్న భక్తిలో ఉన్న దైవత్వం యొక్క శక్తిని మనం తెలుసుకున్నప్పుడు మన యొక్క భక్తి మనకు ధైర్యాన్ని పుట్టిస్తుంది. ఒక పక్క అగ్నిగుండం ఎర్రగా ఉంది, అందులో వేస్తే ఎముక కూడా దొరకదు, వేసిన వెంటనే మొత్తం అలా కాలిపోతారు. అయినప్పటికీ వారు అగ్నిగుండానికి భయపడలే. అగ్నిగుండానికి కంటే బలమైన దేవుడు పరలోకంలో ఉన్నాడు, మమ్మల్ని రక్షించడానికి సామర్థ్యుడు, మమ్మల్ని పోషించేవాడు ఆయనే, మమ్మల్ని బ్రతికించింది ఆయనే, మమ్మల్ని పుట్టించింది ఆయనే. మేము ఆయన కోసం బ్రతుకుతాం, ఆయన కోసమే చస్తాము, కానీ ఈ అగ్నిగుండానికి భయపడమని ధైర్యాన్ని కలిగి ఉన్నారు. అది భక్తి అంటే.
ఈ చివరి దినాల్లో మనము కూడా ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, క్రైస్తవంలో ఎన్ని రకాలుగా మనల్ని ఇబ్బంది పెడుతున్నా, సువార్తను ఆటంకపరుస్తున్నా, మనం ఎటువంటి అంటే అగ్ని వంటి సమస్యలు కూడా మనం భయపడని ధైర్యం కలిగిన భక్తి మనం చేయాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే అటువంటి భక్తి మనం చేస్తామో మనల్ని బట్టి దేవుని యొక్క నామానికి మహిమ కలుగుతుంది. ఏదో ఉడతా పడతా భక్తి చేసి ఎవరు ఏదన్నారని చిన్న ముఖం పెట్టుకుని ఇది కాదు భక్తి అంటే. షడ్రక్ మేషాకు అబేద్నెగో భక్తి చేస్తున్నారు. ఏ భక్తి అంటే అగ్నిగుండానికి కూడా వారు భయపడని భక్తి చేస్తున్నారు. మూడవదిగా దానియేలు గ్రంథం 6:16 వచనంలో, అతడు రాజు ఆజ్ఞగా బౌండ్రోతులు దానియేలును పట్టుకొని పోయి సింహముల గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించును నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. మూడవదిగా భక్తుడైన దానియేలుని తీసుకెళ్లి సింహాల బోన్లో పడేశారు. క్రూరమైన సింహాలకు కూడా భయపడని భక్తి చేశాడని దానియేలు. ఈరోజు మనకు బల్లుొస్తే భయం, బొద్దింకను చూస్తే భయం, ఉరిమేస్తే భయం, చీకటంటే భయం, అనేకమైన భయాలతో ఈరోజు మనం ఉన్నాం. క్రూరమైన సింహాల మధ్యన పడేస్తున్నప్పుడు కూడా ధైర్యాన్ని కలిగి ఉన్నాడు దానియేలు. అంటే ఎంత భక్తి చేస్తే, తను సేవిస్తున్న దేవుని యొక్క శక్తి ఎంత తెలుసుకుంటే అంత భక్తి చేయగలుగుతాడు. ఈరోజు మన భక్తి ఏం చేయాలంటే మన ధైర్యాన్ని ఇవ్వాలి. దానియేలుకి ధైర్యాన్ని ఇచ్చింది దానియేలు చేసిన భక్తి. షడ్రక్ మేషాకు అబేద్నెగో ధైర్యాన్ని ఇచ్చింది వాళ్ళు చేసిన భక్తి. ఈరోజు నీవు నేను చేస్తున్న భక్తి మనకు ధైర్యాన్ని ఇస్తుందా? ఈరోజు మనం చేస్తున్న ఆరాధన ప్రార్థన మనకు ధైర్యాన్ని ఇస్తుందా? భయంకరమైన దినాల్లో ఉన్నాం. ఏ సమయానికి ఏమొస్తుందో మనకు తెలీదు. ఈ భయంకరమైన దినాల్లో మన దేవునిలో లేకపోతే, దేవుణ్ణి పట్టుకుని లేకపోతే, దేవునిలో బలముగా స్థిరముగా స్థిరమైన నిబ్బరమైన మనస్సు మనం కలిగి లేకపోతే
ఏ సమయానికి ఏమవుతుందో మనకు
తెలియదు. ఏ సమయానికి ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఈ భయంకరమైన దినాల్లో మనమందరము కూడా దేవుని వైపు చూసేవారుగా మనం ఉండాలి. మనమందరము కూడా దేవుని యొక్క శక్తిని పొందుకునేవారుగా మనం ఉండాలి. మనమందరము కూడా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేవారుగా మనం ఉండాలి. మొట్టమొదటిగా నిందలు అవమానాలు లక్ష్య పెట్టకుండా మరియ భక్తి చేసింది. శారీరకమైన బలహీనతను లక్ష్య పెట్టకుండా పౌలు భక్తి చేశాడు. కుటుంబంలో తన యవన కుమారులందరూ ఆస్తి అంతా పోయినప్పటికీ ధైర్యం కలిగి భక్తి చేశాడు యోబు. షడ్రక్ మేషాకు అబేద్నెగో దానియేలు వారు అగ్నిగుండానికి కానీ, రాజాజ్ఞకు కానీ, సింహాల బోనికి కానీ భయపడకుండా భక్తి చేశారు. ఈ చివరి దినాల్లో అటువంటి భక్తి మనం చేద్దాం, అటువంటి శక్తిని మనం పొందుకుందాం. అటువంటి కృప, అటువంటి ధైర్యం దేవుడు మనందరికీ దయచేసి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీ నామానికి వందనాలు. ఈ రాత్రికాల సమయంలో ఇంతవరకు నేను నీ మాటలు నన్ను ఇచ్చిన కృపను బట్టి వందనాలు. విన్న ప్రతి మాట మా జీవితంలో మీరు బలపరచండి. ఈ వాక్యాన్ని బట్టి ధైర్యాన్ని కలిగి ఉండే కృప మాకు అనుగ్రహించండి. నీ సన్నిధి మాతో ఉంచి, నీ బలమును మాతో ఉంచి, నీ కృపను మాతో ఉంచి మమ్మల్ని నడిపించమని, ఈ భయంకరమైన దినాల్లో శక్తి కలిగిన వారుగా భక్తి చేసే కృప మాకు దయచేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ, ఎవరైతే బలహీనులుగా ఉన్నారో బలహీనులందరినీ కూడా బలపరచమని ఏసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తం సంపూర్ణ విజయం కలుగును గాక, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య మధుర సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనకి, మన కుటుంబాలకు సదాకాలమైన కృపతోడై నడిపించును గాక. ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు అందరిని దీవించి బలపరిచి నడిపించును గాక. ఆమేన్. Praise Lord. స్తోత్రం.